శివుడు, గుంటూరు జిల్లా పెదకూరపాటి శివుడు అడుగెట్టాడే.
హలో, అడుగు పెడుతున్న అడుక్కు తినే వాళ్ళ ఎందుకు అరుస్తున్నావు?
ఏందే సిరాగ పడుతున్నా? అబ్బాయ్, నా సంగతి తెలియదు నీకు. దెయ్యాలకు మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నే.
అంత లేదు, నిద్రపోయా కూడా లేచేస్తే పదా.
ఓం పకపకాయ నమః. నువ్వే నన్ను గెలిపించాలా?
పద.
శివుడు.
సర్లే.
లొకేషన్ భలేగా ఉంది కదా. అల్లు పెప్పుదేవా, భయపడ్డారు కదా బిడ్డ. ఎవరు నువ్వా?
ఈ మహల్కి సంరక్షకుణ్ణి.
నువ్వు రక్షకుడిలా లేవు, రాక్షసుడిలాగా ఉన్నావు. ఓ 10 రూపాయలు ఇస్తాను, గట్ట తీసుకో.
చెట్టు తల్లి చెప్తుంది, మీ ప్రాణాలు జాగ్రత్త.
ఆఫ్ నిక్కరో రారా.
నువ్వు పదరా లింగి పంచోడా.
Anything wrong?
Nothing.
మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది.
జాగ్రత్తగా తీరా.
నన్ను చూడనియండి.
చూడు బుజ్జి.
ఏంటిది ఇలా ఉంది? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు శుభ్రం చెయ్యాలి. దా, తుడు. ఓహో దీని ఆశాలు నిక్కరేసుకుని తక్కువ అంచనా వేస్తున్నారేటో.
పండగ చేసుకుంటున్నారు. పాటలంటే పాటలు, మూడు గొడ్లు దొబ్బేద్దామనే.
వీళ్ళేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు. మ్యాటర్లోకి ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గీలక.
What are you talking?
ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు. గొంతుకాయ అందులో ఉంటారు కదా గిలక.
ఏమి నవ్వండి మీది దెయ్యాలు చూస్తే జడుచుకొని సత్తాయి.
కదా.
Tiffin ready. ఎదురా చట్నీ, పల్లి చట్నీ.
ఏ శివుడా, గంగరెద్దులా నీ మెడల గంటేంటి?
కంకణం. నీకేంటంత ప్రాబ్లం?
ఆహా, ఇలాంటి ఐటెం షోలో తీసుకురాకూడదనే కండిషన్ ఉంది కదా, మరి దీని ఎలా అలౌ చేశారు?
హలో, ఇది మా ఆనవాయితే. మా జేజమ్మ నా మెల్లేసింది. ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
గొంతు కొయ్యాలా?
నీ గాంటే చెప్పు, కోసుకో తీసుకో.
అయ్యో నాకే మొదల బాబు, నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో.
అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు కానీ గొంతులు కోయరులే.
కరెక్ట్ చెప్ప శివుడని అది.
అయినా ఇలాంటి టీవీ షోలకు ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు? నిజంగా దెయ్యం ఉంటే దడుచుకొని చేస్తారు.
ఏంట్రా ఆడాలంటున్నావు? మాటలు జాగ్రత్తగా రాని, ధైర్యం మీకంటే 1% మాకే ఎక్కువ.
ఒళ్ళు ఎక్కువ ఉంటే ధైర్యం ఎక్కువ ఉన్నట.
హలో, కొంచెం తగ్గు. మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది. పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపొస్తది. నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది. సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా.
Well said Bala. ఈ రోజుల్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. So please respect women. అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయదు శివుడు.
నా గుంటూరు పత్తే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్, నిజంగా ధైర్యం ఉంటే నిరూపించమనండి, అప్పుడు నమ్ముతాను.
సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో.
చెప్తా. అయితే చిన్న పందెం, ఎవరైతే భయం లేకుండా గేదె మొహానికి 30 సెకండ్లు లిప్కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు.
బఫలోకా?
భయపడుతున్నారా?
ఆ బుద్ధి ఏదో నాకేమనొచ్చుగా శివుడనియా.
గేదికి, పందికి కాదు.
అయినా ఆడోళ్ళు మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతారనియా?
నేను రెడీ. ఏ బార్బీ, దానికి నువ్వు లిప్ లాక్ ఇస్తావా? ఎస్, ఇప్పుడు గెలుపు ముఖ్యం. టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి.
All the best Barbie, you can do it.
Thank you Ashwin.
చూసింది చాలు, లేదంటే వచ్చే జన్మలో గ్యాద్ల పడతా.
వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా.
మ్మ్.
Time up.
Hello Bujjamma, Bujjamma, 9010405487 Bujjamma.
ఏందిరా అది?
బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ అనియా.
నా పత్తిగా నీలో చాలా చిత్రాలున్నాయిరా.
ముందు ముందు చాలా చూపిత్తలే.
శివుడే.
అయితే పడుకో.
అలా చెప్పు.
బుజ్జమ్మ లైన్లోకి రాయా.
ఏంటే గేదె వచ్చి ముద్దు పెట్టిందా? పీడకలా ఉంటుందిలే, ఇంకా పడుకో. హలో, నాకు నిద్ర వస్తుంది, నువ్వు పడుకో. Good night.
అలాగే బుజ్జా, నీకో శుక్రాత్రి. హల్లెలూయా. ప్రభుదేవా.
నా బుజ్జమ్మ పోను.